హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. So మనకైతే డిఎస్సి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఇంకా రాలే ఇంకా రాలే అని వెయిట్ చేసే వాళ్ళకైతే వచ్చింది. ఎవరైతే ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే ఎలాంటి టెన్షన్ ఉండదు. ఎవరైతే ప్రిపేర్ అవ్వకోకుండా నోటిఫికేషన్ వచ్చాక చూద్దాంలనే వాళ్ళకైతే టెన్షన్ అయితే మొదలవుతుంది. సో ప్రిపేర్ అయిన వాళ్ళకైతే మంచి అవకాశం అండి. ఖచ్చితంగా మీకైతే జాబ్ సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ప్రిపేర్ అయ్యి ఇప్పటికిప్పుడు చదవాలనే వాళ్ళకైతే టెన్షన్గానే ఉంటుంది. కానీ మీరు ఉన్న ఈ 45 రోజులు కనుక మీరు మంచిగా సద్వినియోగపరచుకుంటే ఖచ్చితంగా మీరు డిఎస్సి అనేది పోస్ట్ అయితే కొట్టచ్చండి. సో ఈరోజైతే మనము తెలుగులో ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాల గురించి అయితే తెలుసుకుందాము. మనకు ఎస్జిటి కానీ, అదేవిధంగా డిఎస్సిలో ఎస్ఏ వాళ్ళకి కానీ, ఎస్జిటి వాళ్ళకి కానీ, పీజీటీ టీజీటీ వాళ్ళకి ఖచ్చితంగా మనకు దాదాపు ఈ టాపిక్లో 2 మార్కులు, 2 నుంచి 3 మార్కులు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు 3 మార్కులకు పైగానే ఖచ్చితంగా 100% 3 మార్కులకు పైగా ఈ యొక్క టాపిక్ నుంచి అయితే వస్తాయండి. సో ప్రీవియస్లో అడిగిన బిట్స్ను కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈజీగా ఈ ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాలు చాలామంది కష్టపడుతూ ఉంటారనమాట, అర్థం కాకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళకు ఈజీ మెథడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. అదేవిధంగా తెలుగుకు సంబంధించిన వీడియోస్ అనేవి చాలా అయితే చేయడం జరిగింది మన ఛానల్లో, ఒకసారి ఖచ్చితంగా చూడండి. ఇప్పుడైతే మనము టాపిక్లకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకు వర్గాక్షరాల గురించి అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఎందుకంటే మనకు చూడండి, మీరు మెటీరియల్ చూస్తూనే ఉంటేనే మనకు ఎన్ని ఇంపార్టెంట్ వచ్చాయి అనేది మనకు తెలుస్తూ ఉందన్నమాట. ఇక్కడ మనకు ఖచ్చితంగా అడిగేది అంటే మనకు అది కంటెంట్లో అడుగుతారు, మెథడాలజీలో రెంటల్లో అడిగే అవకాశం ఉండే ఏకైక టాపిక్ ఏదంటే మనకు ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాలు అనేది రెంటలు వస్తాయి. అందుకేనండి చెప్పింది 2 నుంచి 3 మార్కులు వస్తాయండి మనకని చెప్పడం. ఎందుకంటే ఇదే టాపిక్ రెంటల్లో ఉంది కాబట్టి రెంటను కలిపి మనకు దాదాపు 2 నుంచి 3 ప్రశ్నలు అయితే ఒక్క ఈ వీడియో చూస్తే మీకు 100% అయితే వస్తుంది. అది ప్రీవియస్లో కూడా ఎలా అడిగారు అనేది చూపిస్తాను. మనకు చూడండి, ఇక్కడ కంఠం నుండి పుట్టినవే కంఠ్యాలు. అంటే మనం ఉచ్చరించేటప్పుడు ధ్వని ఉత్పత్తి అంటే ఎక్కడి నుంచి ధ్వని అనేది వస్తుంది దాన్ని ధ్వన్యుత్పత్తి అంటారు. అంటే ఇప్పుడు చూడండి, ఖ, ఖ, ఘ, ఘ, ఞ ఇవన్నీ ఎక్కడి నుంచి మనకు కంఠం నుండి పుట్టాయి అన్నమాట. కాబట్టి దీంటిని కంఠ్యాలు అని పిలుస్తారు. మనకు టెట్లో ఆల్రెడీ 2022లో కూడా అడగడం జరిగింది. తర్వాత వచ్చేసి చ, ఛ, జ, ఝ, ఇన ఇవన్నీ ఎక్కడ దవడ అంటే తాలువులు అంటారు. మన దవడలు ఉన్నాయి కదా, దవడల సహాయంతో అంటే ఈ దవడల్ని మనము తాలువులు అంటారు. అక్కడి నుంచి పుట్టాయి కాబట్టి వాటిని తాళవ్యాలు అని పిలుస్తాము. తర్వాత వచ్చేసి ట, ఠ, డ, ఢ, అన. ఇవి వచ్చేసి మనకు నోటి పైభాగం. చూడండి, మనము ఠ, ఠ, ఢ, ఢ అనేప్పుడు మన నాలుక ఏదైతే ఉంటుందో అది పైకి వెళ్ళి, అంటే మనం అంగిలి అంటాం కదా పైన మూర్ధన్యాన్ని, దానికి తగులుతుందనమాట. సో అక్కడ తగిలే అక్షరాలు పుట్టడం వల్ల దానిని ఏమంటామంటే మూర్ధన్యము అని పిలుస్తాం. అవేంటి? ట, ఠ, డ, ఢ, అన. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీకు గుర్తు లేదో ఎగ్జామ్ టయానికన్నప్పుడు ఫస్ట్ అక్షరాలను ఉచ్చరించండి. అంటే మీరు పలకండి. పలికితే మనం ఏ విధంగా పలుకుతుంది, మన నాలుక ఎక్కడ తగులుతుంది, ఏ భాగం అంటే మనకు నోట్లో మన పై పళ్ళు ఉంటాయి కదా, ఆ పైకి పైన ఉండే వాటిని మనము స్థానాలు అని పిలుస్తాం. అంటే ఏంటి? కదలవు అన్నమాట ఈ స్థానాలు అనేవి. కింది అంటే కింది పళ్ళు ఉన్నాయి కదా, ఆ కింద కదలని వాటిని అంటిని మనము కరణాలు అని పిలుస్తాం. అంటే కంపించేవే కరణాలు, కంపించనివి మనకు స్థానాలు అంటారు. అలా మనం పలికే అక్షరము ఎక్కడి నుంచి పుట్టింది, ఎక్కడ తగులుతుంది అంటే అది పంటిక, మూర్ధన్యాలక, లేదా పెదవులతోనా, ముక్కుతో పలుకుతున్నామా, ఇలా కొంచెం అబ్జర్వ్ చేస్తే ఈజీగా మనం బిట్ అనేది పెట్టచ్చు, గమనించండి. తర్వాత త, త, ద, ధ, న ఇవన్నీ మనకు దంత్యాలు, అంటే దంతాల నుండి పుట్టినవి. చూడండి, మనం థ అనేప్పుడు మన పళ్ళు అనేది టచ్ అవుతూ ఉంటుంది అనమాట. తర్వాత ప, ఫ, బ, భ, మ ఈ 5 అక్షరాలు పలికేటప్పుడు ఏమవుతుంది? ఓష్ట్యాలు అంటే మన పెదవులకు టచ్ అవుతాయి. ప అన్నప్పుడు మనం రెండు పెదవుల కలయిక వల్ల ఏర్పడుతుంది కాబట్టి పెదవుల నుండి పుట్టింది కాబట్టి అది ఏమవుతుందంటే ఓష్టము. పెదవిని ఏమని పిలుస్తాము? ఓష్టము. చూడండి, ఈ ప్రతి బిట్లు కూడా మనకు టెట్లో రావడం జరిగింది. అంటే మనకు ఎందుకు టెట్లో వచ్చినట్టు చెప్తున్నా అంటే మనకు 2018 తర్వాత డిఎస్సి అనేది జరగలేదు కదా, కాబట్టి టెట్లో వచ్చింటే మనకు రిపీట్ అవుతూ వస్తుంటాయండి. డిఎస్సి కూడా మనకి ఇంపార్టెంట్ అయినవి కాబట్టి అందుకోసమే చూపిస్తున్నాను అనమాట. తర్వాత హల్లులు మరియు వ్యంజనాలు. ఈ హల్లుల్ని ఏమని పిలుస్తామంటే మనము వ్యంజనాలు అంటారు. తెలుసు కదా, అచ్చులను స్వరాలు, ప్రాణాలు అని కూడా పిలుస్తామన్నమాట. అలాగా ఇప్పుడు హల్లుని ఏమని పిలుస్తారంటే వ్యంజనాలు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక పట్టిక ద్వారా అయితే ఇది వస్తుందండి. ఇది జస్ట్ ఇది ఈ ఒక్క కావర్గం నేర్చుకుంటే మిగతాది ఉంది కదా మనకు, కావర్గం, చావర్గం, తర్వాత టా, తర్వాత త, తర్వాత ప, ఈ 5 వర్గాలు కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ 5 వర్గాలు ఏదైతే ఈ హల్లుల వ్యంజనాల్లోంచి ఖచ్చితంగా ఒక బిట్ 100% నాది 100% గ్యారెంటీ మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయండి దీంట్లోంచి, కాబట్టి ఇంపార్టెంట్ గమనించగలరు. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకు క క ఖ ఘ గ ఞ అంటే వరుసగా మనకు ఉన్నాయి కదా, ఇలా రాసుకుందాం మనం. ఇలా రాసుకుంటే ఏమొస్తుంది? ఫస్ట్ ఈ క అనేది అల్పప్రాణము అవుతుంది, శ్వాసాత్మకము అవుతుంది, కంఠ్యము అవుతుంది అనమాట. అంటే ఈ మూడు కూడా అవుతాయి అన్నమాట మనకు. సో ఒక్క గుడ్డి గుర్తుగా మనం గుర్తు పెట్టుకుందాం, మనకు గుర్తుంటాయి. చూడండి, అల్పప్రాణం, శ్వాసాత్మకము, కంఠ్యం. అంటే ఫస్ట్ చెప్పుకున్నాం కదా మనం, కంఠ్యాలు అంటే ఏమనుకున్నాము? క ఖ గ ఘ ఞ ఇవన్నీ కూడా మనకు ఏమవుతాయంటే మనకు కంఠ్యాలు. అంటే ఈ లాస్ట్ చివరన్నీ కూడా అంటే కంఠ్యాలే వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. అల్పప్రాణం, శ్వాసాత్మకము, తర్వాత మహాప్రాణం, శ్వాసాత్మకము. అంటే ఇక్కడ అల్పప్రాణం మహాప్రాణం మారింది. మహాప్రాణాలు అంటే ఏంటి గుర్తుపెట్టుకోండి, వత్తి పలుకుతాం కదా, అంటే ఖ ఘ ఇవన్నీ కూడా. తర్వాత ఛ, ఒత్తు ఛ, ఒత్తు ఝ అంటే వీటిని వర్గయుక్కులను కూడా పిలుస్తామండి. దీన్ని మనం వర్గయుక్కు అని కూడా పిలుస్తాం, వాటిని మహాప్రాణము అని కూడా పిలుస్తాం అన్నమాట. గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఫస్ట్ అల్పప్రాణము, శ్వాసాత్మకము. అల్పప్రాణం అయిపోతున్నాక నెక్స్ట్ ఏమొస్తుంది? మహాప్రాణము, ఇది కూడా శ్వాసాత్మకమే. ఫస్ట్ రెండు శ్వాసాత్మకాలు, అల్పప్రాణము, మహాప్రాణము, శ్వాసాత్మకము, ఇది శ్వాసాత్మకము. తర్వాత మూడు కూడా ఏమొస్తాయి చూడండి, 1 by 1, అల్పప్రాణం, మహాప్రాణం, అల్పప్రాణం, మహాప్రాణం, అల్పప్రాణం. మనకు 5 ఉంటే ఫస్ట్ ఆ రావాలి, అల్ప మహా అల్ప మహా అల్ప మహా అల్ప, ఇలా 5 ఇలా గుర్తుపెట్టుకోండి. అల్పప్రాణం, మహాప్రాణం, అల్పప్రాణం, మహాప్రాణం, అల్పప్రాణం, ఇట్లా 5 గుర్తుపెట్టుకున్నాక ఫస్ట్ రెండు కూడా శ్వాసాత్మకాలే వస్తాయి, తర్వాత మూడు నాదాత్మకాలే వస్తాయి. జస్ట్ గుడ్డి గుర్తు కోసం అండి, అంటే కొందరికి అన్నీ గుర్తుపెట్టుకోవడం అనేది కష్టం కూడా. కాబట్టి ఏం చెప్పాను, ఫస్ట్ కాక కావర్గం 5 రాస్తే లాస్ట్ ఏం రాయాలో మనకు కాక గగన్య అంటే ఏం చెప్పుకున్నాం, కంట్యాలు. అంటే లాస్ట్ అన్నీ కూడా కంట్యాలు గుర్తుండాలి. తర్వాత ఏం చెప్పాము మనము, అల్ప మహా అల్ప మహా అల్ప, ఇలా 5 గుర్తుపెట్టుకున్న తర్వాత ఫస్ట్ 2 శ్వాసాత్మకాలు, 3 నాదాత్మకాలు. సేమ్ ఇదే ప్యాటర్న్ అండి మనకు. నెక్స్ట్ మనకేమొస్తుంది, చావర్గం వస్తుంది. చావర్గం వచ్చినా కూడా అంతే, చ చ జ జ ఇనే వస్తుంది, సేమ్ ఇంతే. మనకేమనుకున్నాము, చ చ జ జ ఇనే అనేవి ఏంటి మనకు ఎక్కడి నుంచి పుట్టాయి, తాలువు నుండి, అంటే దవడ నుంచి పుట్టాయి. కాబట్టి ఏమవుతాయి ఆ వర్గం మనకు తాళవ్యం అవుతుంది. చూపిస్తా చూడండి. తర్వాత చావర్గం అనేది చ చ జ జ ఇనే, ఇవి మనం ఏమనుకున్నాం, అల్పప్రాణం శ్వాసాత్మకం చెప్పాం కదా, ఇదే ప్యాటర్న్, అల్ప అల్ప మహా అల్ప మహా అల్ప, ఇవి సేమ్ ఇదే వస్తాయి 1 by 1 1 by 1. తర్వాత రెండు కూడా మళ్ళీ శ్వాసాత్మకాలే, 3 నాదాత్మకాలే. మొత్తం ప్యాటర్న్ అంతా ఇదే బాక్సే ఉంటుంది మనకు. ఇవి మారుతాయి, సేమ్ ఇదే బాక్స్ ఉంటుంది. లాస్ట్ తాళవ్యం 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 తాళవ్యం, చావర్గం అంతా తాళవ్యం అవుతుంది. సో ఇలా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత తావర్గం, చెప్పాం కదా, ఏమనుకున్నాం, ఒత్తి పలికే ఈ అక్షరాలన్నీ కూడా మనకేమవుతాయి, వర్గయుక్కులు అవుతాయని కూడా గుర్తుపెట్టుకున్నాం. వీటి మీద కూడా మనకు ప్రశ్న అయితే వచ్చింది. సో టావర్గం కూడా అంతే. సో మనకు ట ఠ డ ఢ అణ ఈ పలికినప్పుడు మన నాలుక ఎక్కడ తగులుతుంది, నాలుక పైన తగులుతుంది, అంటే మూర్ధన్యానికి తగులుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మూర్ధన్యాలు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే లాస్ట్లో మనకు డిఎస్లో బిట్ అడిగారు, దానికోసం చెప్తున్నా. ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా గుర్తుపెట్టుకుని లాస్ట్ బిట్ అడిగినప్పుడు ఆన్సర్ చెప్పవచ్చు మనం. చెప్పాం కదా, అల్పప్రాణము శ్వాసాత్మకము, మహాప్రాణం శ్వాసాత్మకము, ఫస్ట్ రెండు కూడా శ్వాసాత్మకము, రెండు శ్వాసాత్మకాలు వస్తాయి. తర్వాత మూడు నాదాత్మకం లేదా నాదము అంటాం మనము. తర్వాత అల్పప్రాణం, మహాప్రాణం, అల్పప్రాణం, సేమ్ ఇదే ప్యాటర్న్. లాస్ట్ అన్నీ కూడా మనకు ఇవన్నీ కూడా ఏంటి, ట ఠ డ ఢ అనేవి మూర్ధన్యాలు. సో ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే మనకు డిఎస్సిలో ఖచ్చితంగా మనకు వస్తాయండి. సో తెలుగు మెథడాలజీ ఉన్న వాళ్ళకు, తర్వాత తెలుగు కంటెంట్ వాళ్ళకైతే 100% మనకు వస్తాయి. సో మీరు గమనించండి, ఎస్ఏలో వస్తాయి, ఎందుకు SGT వాళ్ళకు వస్తాయి, తర్వాత టీజీటీ వాళ్ళకు వస్తాయి, తర్వాత పీజీటీ వాళ్ళకు కూడా వస్తాయి. ఇది ఈ యొక్క వీడియో చూస్తే మీకు దాదాపు 2 నుంచి 3 బిట్లు అనేది మీరు చేయగలచ్చు అనమాట. తర్వాత చూడండి, సో లాస్ట్ సారీ అండి, ఒకటి చెప్పడం మర్చిపోయినా. ప్రతిదానికి కూడా మనకు లాస్ట్లో అల్పప్రాణం నాదాత్మకం చెప్పాం కదా, మూడు ధాన్యం అనునాసికం అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఏమొస్తుంది లాస్ట్? అనునాసికము. అంటే చూడండి ఇక్కడ అల్పప్రాణం శ్వాసాత్మకం, అల్పప్రాణం మహాప్రాణం, అల్పప్రాణం మహాప్రాణం, అల్పప్రాణం, ఇలా 1 by 1 వస్తుంది. తర్వాత శ్వాసాత్మకాలు వస్తాయని చెప్పా. సో లాస్ట్ ఒకటి అన అనేది మనకేంటి, అనునాసికం. అంటే ముక్కు సహాయంతో మన నాలుక అనేది ఆ రంధ్రానికి మూసుకుపోయి ముక్కు సహాయంతో అక్షరాలు వస్తాయి కాబట్టి అన్నీ కూడా అనునాసికం. అంటే మనకు కావర్గంలో న్యా అని వస్తుంది కదా, అది కూడా కంటి అనునాసికము. తర్వాత చావర్గంలో మనకేముంటుంది, ఇనే, అది కూడా అల్పప్రాణం నాదాత్మకం తాళవ్య అనునాసికము. ఇప్పుడు మనకు టావర్గంలో చివరిది మూర్ధన్య అనునాసికము. తర్వాత తావర్గంలో మనకు త థ ద ధ న అంటే మనం ఎన్ని ఎట్లా పలుకుతాము, మనము దంత్య సహాయంతో అంటే పళ్ళ సహాయంతో పలుకుతాం కాబట్టి మనము వీటిని దంత్యాలు అని పిలుస్తారు. సో దీంట్లోనే మనకు చావర్గాలు, తర్వాత దంత తాళవ్యాలు ఇవి ఉన్నాయండి. దంత్యాలు తాళవ్యాలు ఇవి కూడా చాలా ముఖ్యం, తర్వాత చెప్తా. సో సేమ్ ప్యాటర్న్, అల్పప్రాణం మహాప్రాణం, అల్పప్రాణం మహాప్రాణం, అల్పప్రాణం. ఫస్ట్ రెండేమొస్తాయి అనుకున్నాం మనము, శ్వాసాత్మకాలు వస్తాయి. లాస్ట్ మూడు కూడా నాదాత్మకాలు. సో దంత్యాలు అంటే అన్నీ కూడా దంత్యాలు వస్తాయి. చివరన మార్కు మనకేమొస్తుందంటే దంత అనునాసికము. నా అనేటంటే మనకు అనునాసికాలు ఏమేమి వస్తాయండి, న్యా, ఇన, అణ, నా, మ. ఈ 5 కూడా మనకేంటంటే అనునాసికాలు తెలుసు కదా, అనునాసికాలు ఏంటో. సో అవి అన్నమాట మనకు. తర్వాత వచ్చేసి పావర్గం సేమ్ అంతే, పా ప ప, ఫ, బ, భ, మ ఇవి ఐదు కూడా ఏంటి మనకు? ఈ ఐదు కూడా ఓష్ట్యాలు, అంటే పెదవి సహాయంతో పలుకబడేటి. సో సేమ్ ఇదే ప్యాటర్న్ మనకు రిపీట్ అవుతూ వస్తుంటుంది అనమాట. సో ఈ బాక్స్ ఒక్కటి నేర్చుకుంటే మీరు ఈజీగా అన్నీ కూడా నేర్చుకోవచ్చు. సో కావర్గాలన్నీ కంట్యాలని, చావర్గాలన్నీ తాళవ్యాలు, టావర్గం మూర్ధన్యాలు, తావర్గం దంత్యాలు, తర్వాత పావర్గం వచ్చేసి మనకు ఓష్ట్యాలు. ఓష్ట్యాలు చివరిది మా అనేది ఏంటి మనకు అనునాసికం కదా, ఓష్ట్యము మరియు అనునాసికము కూడా మా. సో ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట ఈ ప్యాటర్న్. తర్వాత చూడండి, ఖచ్చితంగా వీటిల్లో కూడా ఒకటి వచ్చేది ఏంటి? కచ్చట దెబ్బలు ఏమని పిలుస్తాం మనము? పరుషాలు అని పిలుస్తాం. అదే గజర దెబ్బలను సరళాలు, అంటే కఠినంగా పలకబడేటన్నీ కూడా మనకు పరుషాలు అంటాం. అవే క, చ, ట, త, ప. అంటే ఒక్కొక్క అక్షరం పలికినప్పుడు కొంత సమయం మనం తీసుకుంటున్నాం కాబట్టి అవి పలకడానికి కూడా కఠినంగా ఉన్నాయి కాబట్టి వాటిని పరుషాలు అంటాం. సో గజడ దెబ్బ పలకడానికి ఈజీగా ఉన్నాయి, సులభంగా సరళంగా ఉండే కాబట్టి వీటిని సరళాలు అంటారు. చూడండి, పరుష సరళాలు కానీ మిగతా హల్లులన్నీ కూడా మనకు స్థిరాలు. చూడండి, టెట్లో అడిగారు మనకు, డిఎస్లో కూడా అడిగారు, ఈ బిట్టును గమనించగలరు. పరుష సరళాలు అంటే ఈ కచ్చట తప్పులు గజడ దెబ్బలు కాకుండా ఉండే మిగిలిన హల్లులు, అచ్చులు కాదండి, కేవలం హల్లులు ఉన్నాయి కదా, హల్లులు మాత్రం మనకేమవుతాయంటే స్థిరాలు అని పిలుస్తారు. తర్వాత వింత, వదనం, విధానం ఈ పదాల్లో క్రింది వర్గాక్షరాలు ఉన్నాయి. ఆ వర్గాక్షరాలు ఏదంటే మనకు తా అన్నమాట. తావర్గం అంతా కూడా మనకేమవుతుందంటే వింత, వదనం, విధానం ఇవన్నీ కూడా మనకు వర్గాక్షరాలు వచ్చేటి తావర్గం అన్నమాట. వింత మనకేముంది, ఎట్లా చెప్తామంటే చూడండి, మనకు తావర్గంలో వింత తా ఉంది, తర్వాత మనకేమొస్తుంది దా వస్తుంది, ధ. ఈ మూడు అక్షరాలు చూడండి, త, ద, ధ. ఈ మూడు అక్షరాలు దేంట్లో ఉన్నాయి మనకు? తావర్గంలో ఉన్నాయి. ఇలా ఇస్తారు చూడండి, ఈ పదాల కింద వర్గాక్షరాలు ఉన్నాయి. ఏ వర్గాక్షరాలు ఉన్నాయి? త, ద, ధ ఉన్నాయి. ఇవన్నీ ఏ వర్గంలో ఉన్నాయి మనకు? తావర్గంలో, అంతే కదా. చూడండి, ఇలా లాజికల్గా డిఎస్ అంటే ఊరికే కాదు కదండి, ఇలా ఉంటాయి కాబట్టి ప్రతిదీ కూడా మనము క్షుణ్ణంగా నేర్చుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనకు యా అనేది ఏంటి? తాళవ్యం. ఇది మనకు టెట్లో కూడా, మొన్న టెట్లో కూడా 2024 మనకు టెట్ జరిగింది కదా, సో అప్పుడు అడగడం జరిగింది. యా అనేది ఏంటంటే తాళవ్యం మరియు అర్థాచ్చు, అంటే సెమీ వోవల్ అంట. రా అనేది ఏంటి? తాడితము, దీన్ని ఫ్లాప్ అంటారు. లా అనేది దంత్యము పార్శ్వము, అంటే దంతమూల్యం అవుతుంది. తర్వాత అలా అనేది మూర్ధన్యము పార్శ్వికము. తర్వాత వా అనేది దంత్యోష్టము. సో ఇది కూడా మనకు టెట్ ఇచ్చారనమాట 2025లో, మొన్న 24లో. తర్వాత అర్థాచ్చు. తర్వాత రా అనేది అంటే బండిరా అనేది అంటే కంపితము, చాలా ఇంపార్టెంట్. బండిరా అనేది ఏంటంటే కంపితము అవుతుందన్నమాట.
తర్వాత ఊష్మాలు. ఊష్మాలు అంటే తెలుసు కదా మనకు, ష ష స హ, ఈ నాలుగు కూడా మనకు ఊష్మాలు. అంటే గాలి ఊదుతూ పలకబడే అక్షరాలను ఊష్మాలు అంటారు. అట్లే ఈ షాను కూడా ఏమని పిలుస్తామంటే మనము తాళవ్యము అంటారు. తర్వాత ఆ షా ఎలా అడుగుతారు చెప్తా చూడండి. మూర్ధన్యము ఊష్మము రెండు కలిసిన పదం ఏది అంటే మూర్ధన్యంలోనూ ఊష్మంలో కల అక్షరం ఏంటి అని అడుగుతారు బిట్టు. సో డిఎస్సిలో ఇలాంటివి ఉంటాయి. ఏది? ష అంటే ఈ ష అనేది మనకు మూర్ధన్యాల్లో ఉంటుంది, తర్వాత ఊష్మాల్లో ఉంటుంది. ఏంటి మనకు మూర్ధన్యాలు? ట ట డ ఢ అన, దాంతోపాటే షా కూడా ఉంటుంది. ఇవన్నీ ఏమవుతాయంటే మూర్ధన్యం ఊష్మాలు. చాలా చాలా ఇంపార్టెంట్ అని మనకు లాస్ట్ టెట్లో పెట్టింటే చాలామంది రాయలేకపోయినారు. అంటే టెట్ ఇచ్చినప్పుడు కొంతమంది రాయలేక బిట్ అడిగారండి నన్ను. సో క్వశ్చన్ చేసి అంటే కామెంట్లో పెట్టారు, సో దీన్ని ఏమంటారు మేడం, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి అని. సో అందుకోసమని కొంతమంది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలని ష ష స హ ఇవన్నీ ఏమవుతాయి? ఊష్మాలు. అలాగే ఈ వరుసగా రాసుకుంటే మనకు తాళవ్యం, మూర్ధన్యం, దంత్యం, కంఠ్యము. సో ఇవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. తర్వాత తెలుగు భాషాక్షరాలు చాలా ఇంపార్టెంట్, డిఎస్సిలో మనల్ని అడిగే బిట్స్ ఇవి అనమాట. సో చూడండి, చిన్నయ్య సూరి ప్రకారం అంటే చిన్నయ్య సూరి తెలుసు కదా మనకు, బాల వ్యాకరణం అనే దాన్ని రాశాడు కదా వ్యాకరణాన్ని. ఆయన బాల వ్యాకరణం చెప్పాడు. తెలుగునకు వర్ణములు 36. తెలుగులో వర్ణాలు ఎన్ని ఉన్నాయంటే ఆయన 36 చెప్పాడు. ఆ 36 ఏంటి చూడండి, ఒకవేళ అడిగితే డిఎస్సి కాబట్టి అక్షరాలైనా అడగచ్చు, అంటే అక్షరాలు ఇచ్చి దీన్ని కొన్ని లేని వాటిని గుర్తించండి అడగచ్చు, లేకపోతే ఆ అచ్చుల సంఖ్య కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి. సో చూడండి, 36 అని చెప్పాడు కదా చిన్నయ్య సూరి, అందులో 12 అచ్చులు ఏంటి? అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ రు. రు అనేది ఏంటంటే మనకు సంస్కృత నుంచి తెలుగులోకి వచ్చిన అక్షరాలు ఏంటి? లు లు అంటే మనకు ఉండే కదా లు రు ఇవి, తర్వాత రు రు, ఈ రెండు ఇవన్నీ కూడా ఏంటి మనకు సంస్కృతం నుంచే తెలుగులోకి వచ్చిన అక్షరాలు. కాబట్టి మనకు ఇక్కడ కేవలం తెలుగు అచ్చులు మాత్రమే మొత్తం ఏంటంటే 12 అనమాట. అవేంటి? అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ I O ఓ ఔ, ఇవన్నీ కూడా 12 మనకు అచ్చులు అనమాట. తర్వాత హల్లులు ఏంటంటే మొత్తం మనకు 22. చూడండి, మనకి ఏవైతే ఇందాక చెప్పాం కదా ఖ తర్వాత ఘ, ఈ ఒత్తి పలుకుతాం కింద ఇట్లుంటుంది కదా, ఆ వర్గాలను ఏమని పిలుస్తామంటే వర్గయుక్కులు అన్నాం కదా, అవన్నీ కూడా మనకు సంస్కృతం నుంచి వచ్చిన అక్షరాలే. ఇవి మాత్రం మనకు తెలుగు. ఏంటి కింద ఒత్తులు మనం ఒత్తి పలుకుతాం కదా, ఆ అక్షరాలన్నీ తెలుగుకి సంబంధించినవి కాదు. సులభంగా పలికేది ఏంటి? గ గ చ, ఈ పైన చాకు పైన ఇస్తారు కదా ఛ, ఇవన్నీ కూడా మనకు తెలుగులో ఉన్నాయి, కానీ ఇప్పుడు మనము వీటిని ఉపయోగించడం లేదు తెలుగులో. మిగతావన్నీ కూడా మనకు తెలుగులో ఉపయోగిస్తాం అన్నమాట. సో చిన్నయసూరి ప్రకారం మొత్తం మనకి 36 అంటే 36, 12 అచ్చులు, 22 హల్లులు, ఉభయాక్షరాలు 2, ఏంటి 0 అరసున్నా. సో ఇవి మొత్తం 36 అన్నమాట చిన్నయసూరి ప్రకారం. తర్వాత సంస్కృత భాష నుండి తెలుగులో చేరినవి చెప్పాం కదా, సంస్కృతం నుండి తెలుగులోకి చేర్చుకున్నామని. అవేంటి? రు రు లు రు, ఇవి రెండు ఇప్పుడు వాడటం లేదు. ఇవన్నీ కూడా మనకు సంస్కృతం నుంచి వచ్చిన అక్షరాలు. సో లాస్ట్ టెట్ కూడా అడిగారు, సంస్కృతం నుంచి తెలుగులోకి వచ్చిన మొత్తం అచ్చులు ఎన్ని అని అడిగారు. ఎన్ని? 19 వచ్చాయి అక్షరాలు. ఎన్ని అంటే హల్లులు 14. ఏంటి? ఖ ఖ ఘ ఛ ఝ ఠ ఢ థ ధ ఫ భ ఞ ఇన ష ష. ఇవి రెండు కూడా మనకు సంస్కృతం నుంచి వచ్చింటేనే. సో ఇవన్నీ కూడా మనకు సంస్కృతం నుంచి తెలుగులోకి వచ్చి మొత్తం మనం ఇప్పుడు 56 అక్షరాలుగా, మొత్తం 50 అక్షరాలుగా మనం అయితే ఇప్పుడు ఉపయోగించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మొత్తం ఎన్ని సంస్కృత భాష నుండి తెలుగులోకి చేరినవి ఎన్ని అంటే మొత్తం 19. ఏమిటి? 4 అచ్చులు, 14 హల్లులు, ఒక ఉభయాక్షరం, అదే విసర్గ. ఈ 19 గుర్తుపెట్టుకోండి. సంస్కృత భాష నుండి తెలుగులోకి వచ్చిన అక్షరాలు మొత్తం ఏంటంటే 19. చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది, డిఎస్సికి కూడా అడిగారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రస్తుతం తెలుగు వర్ణాల్లో లు రు అరసున్న పూర్తిగా తొలగించమంటే ఉపయోగించడం లేదు. తర్వాత విసర్గ అంటే విసర్గ కేవలం సంస్కృత పదాల్లోనే ఉంటుంది. తర్వాత రు రు పరిమితమైన వాడుకలో ఉన్నాయి. తర్వాత ఈ చ జ పైన ఇవి ఇస్తాం కదా, ఇవి కూడా మనకు తొలగించడం జరిగింది. తర్వాత విసర్గ కేవలం సంస్కృత పదాల్లోనే ఉంటుంది. సారీ, క్షాను ఇప్పుడు మనము ఈ ఉభయాక్షరంగా అంటే ఇప్పుడు క్ష బండిరా అనేవాళ్ళం కదా, ఈ క్షాను ఇప్పుడు ఎట్లా ఉపయోగిస్తున్నాం అంటే కా ఇచ్చి కా కింద షావత్తు ఉంటుంది కదా, కాలుబట్టు షా, దాన్ని ఉపయోగించి వాడుతున్నాం అనమాట, గుర్తించారు ఇప్పుడు. తర్వాత బండ్రా కూడా మనకు వాడుకలో లేదు. సంస్కృత భాషకు వర్ణములు 50, సంస్కృత భాషకు వర్ణములు ఏబది అంటారు. సో మొత్తం మనకి ఏంటంటే సంస్కృతంలో వర్ణాలు 50. అవేంటంటే అచ్చులు 16, హల్లులు 34. సో చాలా ఇంపార్టెంట్, ఇది కూడా మనకి డిఎస్సీలో అడిగారండి. తర్వాత ప్రాకృత భాషకు వర్ణములు ఏంటంటే 40. సో చిన్నయసూరి ప్రకారము తెలుగులో వర్ణములు 36 అని చిన్నయసూరి ప్రకారం బాల వ్యాకరణంలో 36 అని చెప్పాడు. అవేంటి? అచ్చులు 12, తర్వాత హల్లులు 22, మిగిలిన 2 కూడా మనకు విసర్గ 0. అదే సంస్కృత భాషలో వర్ణాలు ఏంటంటే 50, అవన్నీ 16 అచ్చులు, హల్లులు 34. ప్రాకృతంలో 40, 10 అచ్చులు, 30 హల్లులు. అదే సంస్కృతం నుంచి తెలుగులోకి తీసుకొచ్చిన వర్ణాలు ఏంటంటే 19, ఇందాక చూసుకున్నాం కదా. సో అవి అనమాట. ఈ దంత్య చాచాలు చాలా ఇంపార్టెంట్ అండి, ఇవి కూడా మనకు డిఎస్సికి అడుగుతారు. చూడండి, అ ఆ ఉ ఊ ఓ ఓ ఔ అను అచ్చులతో కలిపి పలికే చాచాలను దంత్య చాజాలు అని అంటాం అనమాట. అంటే ఐతో కలిసి ఉండే చాజాలు చై జైలు సంస్కృత సమేతర శబ్దాలలో లేవన్నమాట, చై జైలు అనేవి. సో ఇప్పుడు మనకు చూడండి, అ ఆ ఉ ఊ ఓ ఓ ఔ. సో ఇవి మాత్రమే దంత్య చాజాలు అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా వస్తాయన్నమాట మనకు పై. అదే ఈ ఈ ఏ ఏలతో వస్తే వాటిని ఏమంటాం? తాళవ్య చాజాలు అంటారు. ఆలతో వస్తే ఆ ఊలతో వస్తే దంత్య చాజాలు. అదే ఈ ఈ ఏ ఏలతో వస్తే ఏమవుతుందంటే మనకు తర్వాత అవి ఏమంటారంటే తాళవ్య ఛాజాలు. చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. తాళవ్య ఛాజాలు గుర్తించండి క్రింది వాటిని అడుగుతారు, లేదా దంత్య ఛాజాలను గుర్తించండి వీటిలో అంటే అప్పుడు ఏమిస్తారు? ఈ ఈ ఏ ఇవి ఇస్తారనమాట. కాబట్టి చాలా ఇంపార్టెంట్ మనకు. తర్వాత మనకు ప్రీవియస్లో అడిగిన బిట్లు అనేది ఒకసారి చూద్దాము. అ ఆ ఉ ఊ ఓ ఓ ఔలతో కూడిన ఛాజాలు ఏమంటారు చెప్పాం కదా మనం. ఏమని చెప్పాము? ఆలతో కూడింది ఏమవుతుంది మనకంటే దంత్యాలు అవుతాయి. అదే ఈ ఈ ఏ ఏలతో కూడితే దంటే ఏమంటామంటే తాళవ్యాలు అవుతాయి. కాబట్టి ఇక్కడ మనకు ఆలు అడిగారు కాబట్టి దంత్యాలు అవుతాయి అన్నమాట. తర్వాత తెలుగు వర్ణాలలోని హల్లుల సంఖ్య ఎన్ని చెప్పాడు మనకు? తెలుగు వర్ణములో బాల వ్యాకరణం ప్రకారం చిన్నయసూరి అంటే 36 అంటే 36. అందులో 12 మనకు అచ్చులు ఉన్నాయి. హల్లులు ఎన్ని ఉన్నాయి? 22. అదేవిధంగా 2 1 0 ఉభయాక్షరాలు 1 విసర్గ. అంటే మనకి ఇక్కడ అన్ని మొత్తము 22 అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ధ్వని ఉచ్చారణలో గా అనే అక్షరం మనము గుర్తున్నారు కదా, మనము కా వర్గం, చా వర్గం, టా వర్గం అని చెప్పాం. ఇప్పుడు కా వర్గంలో క, ఖ, గ, ఘ, ఞ. సో ఫస్ట్ది ఏం చెప్పాము? అల్పప్రాణము, మహాప్రాణము, అల్పప్రాణం, మహాప్రాణం, అల్పప్రాణం. ఫస్ట్ రెండేంటి? శ్వాసాత్మకాలు కదా. తర్వాత మూడు ఏంటి? నాదాత్మకం, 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 నాదాత్మకం. అది ఈ సైట్ ఏమొస్తాయి మనకు? కంఠ్యము, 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 చివరిది కంఠ్య అనునాసికం అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకు గా అనేది ఏం రావాలి? అల్పప్రాణము, నాదాత్మకము, కంఠ్యము రావాలి. అల్పప్రాణము, నాదాత్మకం లేదా నాదము, కంఠ్యము. ఇది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అందుకే చెప్పానండి మనకు చాలా ఇంపార్టెంట్ ఆ పట్టిక అనేది. తర్వాత చిన్నయసూరి దృష్టిలో తెలుగునకు వర్ణములు ఎన్ని? ఏం చెప్పారు? 36 అంటే 36 అని అర్థం కదా. తర్వాత స్థానకరణం అదే ఆంధ్రంలో వర్ణాలు ఎన్ని అంటే ఆంధ్రంలో తెలుగు వర్ణాలండి 56 అనేది కరెక్ట్. స్థానకరణములను బట్టి కఠిన తాలువు చివరి భాగ స్థానం మడత వేసి నాలుక కొన కరణంగా గలవేంటి? సో నాలుక కొన కరణంగా అంటే నాలుక కొన పైన తగులుతు, కరణం అంటే ఏంటి మనకు కనిపిస్తూ ఉంటాయి కదంటే నాలుకపై పగులు పైన తగిలితే సో చివరిన మూర్ధన్యం అవుతుంది మన కంగిలికి తగిలితే అది. తర్వాత ధ్వనిశాస్త్రం ప్రకారం బా కారోచ్చరణ ఇలా ఉంటుంది. సో మనకు భా అనేది ఎందులో ఉంటుంది? ప ప భ భ మ అంటే మనకు పావర్గంలో ఉంటుంది. అంటే మూడవ అక్షరం అంటే మనకు అల్పప్రాణం, మహాప్రాణం, అల్పప్రాణం అంటే అల్పప్రాణము, నాదము, ఓష్టము. కాబట్టి మనకు ఆప్షన్ 2 అనేది మనకు కరెక్ట్ అవుతుంది అన్నమాట, అంతే కదా. తర్వాత చివరిది సంస్కృత వర్ణాలలో అచ్చుల సంఖ్య. సో మనకు సంస్కృతంలో వర్ణాలు ఉన్నాయని చెప్పాము. ఎన్ని ఉన్నాయి సంస్కృత భాష వర్ణములు? 50 ఉన్నాయి. సో అందులో అచ్చులు అంటే ఎన్ని? 16. హల్లులు ఎన్ని? 34. కాబట్టి మనకు ఆన్సర్ ఎంతంటే 16. సో ఇది మనకు ప్రీవియస్లో అడిగిన ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాల గురించి అనమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏదైనా అర్థం కాకపోతే తెలుగు మెథడాలజీ, తెలుగు కంటెంట్ వరకు సో మీరు మెసేజ్ చేస్తే, కామెంట్ చేస్తే ఖచ్చితంగా అయితే నేను రిప్లై ఇచ్చి వీడియో రూపంలో అయితే చేయడానికి ట్రై చేస్తానండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మరిన్ని తెలుగుకు సంబంధించిన మీకు ఉపయోగపడే అంశాలు అయితే ఉన్నాయి. ఇలాగే DSC గురించి అప్డేట్ ఇస్తూ ఉంటానండి. ఖచ్చితంగా లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching videos.